హాయ్ హలో అందరికీ, welcome to my channel. ఏంది మన ఛానల్ అని చెప్పి చేనులలో తీసుకొచ్చేసాను అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజైతే మార్కెట్ ఉందన్నమాట. సో దానికోసం కొన్ని కూరగాయలు అయితే తీసుకెళ్దామని మా చేనుకి వచ్చేసారనమాట మా వాళ్ళు. కొన్ని బీరకాయలు బెండకాయల కోసం అనమాట. ఇదంతా మా ప్లేస్ అనమాట. ఎర్లీ మార్నింగ్ కొంచెం వర్షమే ఉందనుకోండి, బట్ ఇక మార్కెట్ కదా, మళ్ళీ కూరగాయలు ఖరాబ్ అయిపోతాయని వెళ్ళారనమాట మామయ్య అత్తయ్య వాళ్ళందరూ కలిసి. మా అత్తయ్య అక్కడ బీరకాయలు కట్ చేస్తున్నారనమాట. చూడండి, కొన్ని బీరకాయలు కోస్తున్నారు, ఇంకొన్ని బెండకాయలు ఉన్నాయన్నమాట. ఇది మా మామిడి చెట్టు అండి. ప్రతి ఇయర్ వస్తాయన్నమాట మామిడికాయలు కొన్ని. వెదర్ అయితే చాలా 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 కూల్గా ఉందన్నమాట. మీరు ఎంతమందికి ఇలా చల్లగా ఉన్నా కూడా చేనుకి వెళ్ళడం ఇష్టమో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా ఇష్టం అన్నమాట. బట్ చేనులో అంత పనులు అయితే మనకు రావు, కానీ వెళ్ళడం అయితే ఇష్టం. ఆ నేచర్ అంతా బాగుంటుంది కదా న్యాచురల్గా. చూడండి ఫ్రెండ్స్, యాక్చువల్లీ నేను కూడా వెళ్దాం అనుకున్నాను, బట్ వర్షం పడుతుంది, కోల్డ్ అయింది బాగా ఉందే, అందుకని వెళ్ళలేదన్నమాట. సో బావ అండ్ అత్తయ్య మావయ్య వాళ్ళందరూ వెళ్ళారు. ఇది మా ఇల్లు అనమాట ఇక్కడ. ఇంకా కొన్ని కూరగాయలు అయితే తీసుకొని బావ అయితే ఇంటికి వచ్చేస్తున్నారు అనమాట. ఇది మా టెంపుల్ ఇప్పుడు కన్స్ట్రక్షన్ అవుతుంది, ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఇవి మా ఎద్దులు అనమాట ఇక్కడ ఉన్నాయి. కూర్చొని చేసిన షెడ్ అది. శాంతంగా కూర్చున్నాయి, ఇంకా అవి తినేసాయి అనమాట, కూర్చున్నాయి ఇంకా. ఇది మా ఎడ్ల బండి. చూడండి మా బావ ఎంత కష్టపడుతున్నారు పాపం, మోసుకొని వచ్చేస్తున్నారు అన్నీ. అంతే ఈ వీడియో ఈరోజు అయితే. ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది మా ఇల్లు.
శ్రీనగర్.
కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతే వీడియో, బాయ్.